నిడదవోలులో మంత్రి కందుల దుర్గేష్ పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇంటింటికి వెళ్లి లబ్ధిదారులకు పెన్షన్లను అందించారు. ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఇచ్చిన మాట ప్రకారం పెంచిన పెన్షన్లను అందించామని తెలిపారు. ప్రతి నెల ఒకటవ తారీఖునే ఇంటింటికి వెళ్లి పెన్షన్లు అందిస్తామని తెలిపారు.
రండి భాస్కర్ గారు, చెయ్యి పట్టుకోండి. సర్పంచ్ గారు ఎక్కడున్నారు?
Sir sir.
August ఒకటో తారీఖు ఉదయాన్నే ఆరు గంటల అయ్యేటప్పటికీ ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఏ రకమైనటువంటి హామీ ఇచ్చారో హామీ మేరకు ఇంటింటికి వెళ్ళి సచివాలయ ఉద్యోగస్తులతో కలిసి, అదేవిధంగా ఎండిఓ గారు, ఇతర అధికారులతో కలిసి, స్పెషల్ ఆఫీసర్ గారు ఇంటింటికి వెళ్ళి పెన్షన్లు ఇవ్వటం అనేటువంటి కార్యక్రమాన్ని నిడదవోలు నియోజకవర్గంలో చేపట్టాం. ఈరోజు పురుషోత్తపల్లి గ్రామంలో మొట్టమొదటిగా ఒక పదకొండు పెన్షన్లు ఇవ్వడం జరిగింది. ఇక్కడ వరకు చూసుకుంటే ఆరు వందల మూడు పెన్షన్లు ఉన్నాయి. రమారమి ఇరవై ఐదు లక్షల పైచిలుకు డబ్బుని ఇక్కడ డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. చాలామంది ఇక్కడ డిజేబుల్డ్ పీపుల్ కానీ, మంచం మించి దిగలేనటువంటి వాళ్ళకి పదిహేను వేలు చొప్పున ఇవ్వటం, అదేవిధంగా ఇతరత్ర ఇబ్బంది ఉన్నటువంటి వాళ్ళకి మూడు వేల రూపాయలు ఆరు వేల రూపాయలు చేయటం, అదేవిధంగా మూడు వేలు ఉన్నటువంటి పెన్షన్ని ఈ నెల నుంచి నాలుగు వేలు, క్రితం నెల స్టార్ట్ చేసాం, అది ఏడు వేలుగా ఇచ్చాం. ఇప్పటి నుంచి నాలుగు వేలు ప్రకారం ప్రతి నెల ఇచ్చే కార్యక్రమాన్ని ఏదైతే ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి హామీ ఉందో ఆ హామీని అధికారంలోకి వచ్చినటువంటి ఉత్తర క్షణమే ఈ కార్యక్రమాన్ని అమలు చేయటం అనేటువంటిది ఇవాళ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆనందపడుతున్నటువంటి అంశం. ఆగస్టు ఒకటో తారీఖు ఉదయాన్నే ఆరు గంటల అయ్యేటప్పటికీ.